కలిసిన తర్వాత వారు ఒక సమాచారం ఇచ్చింది ఆ సమాచారం చెప్పిన అది మీకు త్వరలో లాగా అనిపిస్తుంది త్వరలో ఎంత ప్రమాదకరమో మీతో మీతో దగ్గరికి వచ్చిన మీకు త్వరలో అనే పదాన్ని నేను వాళ్ళిసేదిస్తున్నా ఎందుకంటే అరవై వేల ఉద్యోగాల్లో గత ప్రభుత్వంలో వేసిన నోటిఫికేషన్స్ పేపర్ లీక్స్ వల్ల రద్దయినా మళ్ళీ వాటిని నిర్వహించాయి వాటిని పెట్టడం వల్ల కూడా బడ్జెట్ పైప్ లైన్ లో ఉన్నాయి వాటిని పక్కన పెట్టి మనం కొత్త ఉద్యోగాలు ఇవ్వడానికి ఉండదు కాబట్టి అవి ముందుగా నింపడం జరిగింది వాళ్ళు ఎందుకు నింపలేకపోయింది అనేది నేను నేను కాదు వాళ్ళు మా పిఆర్ఎస్ మిత్రులు చెప్తారు కానీ మేము అది నిం అది కూడా ఒక అడ్డంకి ఇప్పుడు దాంట్లో పదివేలకు వరకు మన అశోక్ సార్ అన్నాడు ఇంకా ఇంకో మిత్రుడు ఆ ఐదు వేలు అన్నాడు ఆరు వేలు అన్నాడు మేబీ మోస్ట్ ప్రాబబ్లిక్ న్యూ నోటిఫికేషన్స్ ఎడిషన్స్ అయ్యి ఉండొచ్చు కాక అది యాభై రెండు వేలతో ఇప్పుడు అరవై రెండు వేలు ఇట్లా వచ్చినట్లేదు లెక్క ఉంది దాన్ని పూర్తి స్థాయి వివరాలు తీసుకుంటా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మోస్ట్ ప్రాబబ్లీ మీరు అనుకుంటున్న ఎన్నికల లోపకే పద్దెనిమిది వేలు ప్లస్ ఇరవై రెండు వేల వరకు పర్మిషన్స్ వచ్చి నోటిఫికేషన్స్ కూడా రావచ్చు అనేది నా యొక్క ఆలోచన దాన్ని మీతో కలిసి ఒక రిప్రజెంటేషన్ ప్లాన్ చేస్తున్నా పది మంది మీరు ప్లాన్ చేసుకోండి పదా పదిహేను మంది మీరు ప్లాన్ చేసుకోండి అక్కడ కూడా వచ్చేదంటే మీతో భయపడేది ఎందుకంటే మేము మేము ఎందుకు భయపడాలంటే మీరు మేమే మేమే మీరు కొత్తగా ఏం కాదు కాదు దాయకరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఎమ్మెల్సీ అవ్వచ్చు కాక కానీ నేను ఇంతకు ముందు చెప్పిన కదా ఒక రోజున నేను కోదం రామన్ గారి దగ్గరికి పోతే ఊహించలేదు నేను అయితే అంత స్పాంటీనియస్ గా థౌజండ్స్ ఆఫ్ క్రౌడ్ వచ్చి అంటే విద్యార్థి శక్తి కానీ నిరుద్యోగ శక్తి కానీ ఎట్లా ఉంటుందో నేను నా లైఫ్ లో నేను ఎంకమ్ చేసిన ఎంసీఏ చేసిన ఎల్ఎల్పి చేసిన పిహెచ్డి చేసిన కానీ ఆ రోజు చూసిన ఆ కసి నాకెందుకు చాలా భయంకరంగా అనిపించింది ఆ రోజు చాలా పెద్ద ఎత్తున ప్రతి దానికి కూడా వాళ్ళు తెరగబడే పరిస్థితుల్లో దాన్ని సవర్గ్ చేసిన అది చాలా ప్రమాదకరం అలాంటి పరిస్థితులు మీకు రానివ్వమని మాత్రం నేను ఈ వేడుక మీద నేను తెలియజేస్తున్నాను మీకు పదిహేనో తారీఖు వరకు ఆగస్టులో మా అశోక్ సార్ అన్నట్టు మా మిత్రులు అన్నట్టు మీరు డెడ్ లైన్స్ పెట్టుకున్నా ఆ డెడ్ లైన్స్కి అవకాశం రాకుండా చేసే ప్రయత్నం చేస్తా వీలైతే రేపే ఎల్లుండే ముఖ్యమంత్రి గారిని కూడా నేను మిమ్మల్ని కలిసినా అని కూడా చెప్పాలి ఇట్లా మీడియా ద్వారా చెప్పుడు కాదు కదా మిమ్మల్ని కలిసినా ఇట్లా పోయినా అనే విషయం కూడా చెప్పాలి ఒకటి మాత్రం నేను గమనించింది ఏంటంటే మేము తెచ్చుకున్న ప్రభుత్వంలో మాకు అవకాశాలు ఏవి మేము మీకోసం పడి తిరిగితే ఇక్కడ కుర్చీల్లో కూర్చుని రాసుకున్న వాళ్లకు ఉద్యోగాలు వచ్చినాయి మరి మా సంగతి ఏంటని మీరు మమ్మల్ని నిలదీసినట్టుగా కనపడ్డది ఇక్కడ ఇదే కాకుండా రెండు లక్షల ఉద్యోగాల ముందు మన మిత్రుడు అన్నట్టు ఎంత మేరకు ఉన్నదో వాటి విషయాలు కూడా నా ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయడం కాకుండా జీపీఓస్ కూడా సంబంధించి నేను పెద్దలతో మాట్లాడి మీ కాడికి రావాలంటే ఏదో ఒకటి చెప్పకుండా నేను రావడం కూడా భాగ్యం కాదు కాబట్టి మీ రిప్రజెంటేషన్ మీరు ఎంచుకోండి పదా పదిహేను ఎంచుకుంటే నేను ఒక రెండు మూడు రోజులు ఒక ప్రయత్నం పెద్దలతోనే చేస్తా ప్రయత్నం కాదు సీరియస్ గా మీతో ఉండే చేస్తా మీరేంటంటే ఎందుకంటే అందరు మీతో భయపడుతున్నది వస్తున్నప్పుడు కూడా దాకా నువ్వు మరి లైబ్రరీ దానికి పోతున్నావు మళ్ళీ గొడవ అవుతుంది రచ్చ అయితే ఎవరు మీద గొడవ పెడతారు మన వాళ్ళు మన మీద గొడవ పెట్టడం కూడా మనం చెప్పులు లెక్క చూస్తావా మన మన నిరుద్యోగులు మన యువకులు తెలంగాణ కొరకు పోరాడిన రక్తం ఇది ఎంత చైతన్యవంతమైన రక్తం మా లాంటి వాళ్ళు ప్రశ్నించకపోతే మీరు ఇంకెవరిని ప్రశ్నిస్తారు మేమే కదా ఆ రోజు మేము ఏ ప్రయోజనాల కొరకు ఏ జేఏసీలను జేఏసీలకు తెచ్చినమో నాకు తెలుసు చెత్త ఏర్కునే వాళ్ళని కూడా జేఏసీలకు తీసుకొచ్చిన చెత్త జేఏసీ అని పెట్టి చిన్న చిన్న సంఘాలు వచ్చి ఆ రోజు మన కొరకు జేసిన నేను ఏ ప్రభుత్వాన్ని నిందించడానికి ప్రయత్నం చేస్తాను మా ప్రభుత్వం కరెక్ట్గా చేయాలని కోరుకుంటున్నా దానికోసమే మీ దగ్గరికి వస్తున్నా నేను లేకపోతే ఎందుకు వా చాలా మంది చాలా పోస్టులు తీసుకొని హాయిగా ప్రశాంతంగా ఇంత రక్క కొరకు ఇంత రచ్చ కొరకు ఎవరు రారు కానీ మేము ముద్దాయిలం కావద్దు ప్రజల ముందు ఎందుకంటే ఏ ప్రయోజనాల కొరకు తెలంగాణను సాధించుకున్నామో ఆ ప్రయోజనాలు సాకారం కావాల్సిన అవసరం ఉంది అది మీలాంటి వాళ్ళకు మేలు జరిగితే వీలు కదా తెలంగాణ భవిష్యత్తు రేపు ఇలా ఒక కొత్త అంశం వచ్చింది ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లకు సంబంధించి ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తొంభై శాతం రిజర్వేషన్లు ఇస్తే మనం కూడా భూమిపుత్రులకు ఎనభై శాతం రిజర్వేషన్లు అని అనుకున్నాం కానీ అది చట్టరూపం దాల్చలేదు దానికి సంబంధించిన అవసరం చట్టరూపం దాల్చాల్సిన అవసరం ఇప్పుడు ఉన్నది ఎందుకంటే కొత్తగా వచ్చే ఏ కంపెనీలోనైనా తెలంగాణ అస్తిత్వం తెలంగాణ భూమిపుత్రుల యొక్క ముద్ర ఉండాల్సిన బాధ్యత అయితే ఉన్నది అది మనం అందరం చేద్దాం నేను కూడా ఎందుకు మీకు మాటిస్తుందంటే ఇక తెలంగాణ సాధించుకొని ఫ్రీ జోన్ ఉన్నట్టుగానే ఇక ఇప్పుడు కూడా ఉంటే తెలంగాణ ఓ ఎందుకన్నా ఆదిలాబాద్ బిడ్డ గో గోండ్ ఏడ్సే నా ఖమ్మం బిడ్డ దళితుడు ఏడ్సే నా మౌన బిడ్డ బీసీ ఏడ్సీ అసలు ఇన్ని ఉద్యోగాలు ఎవరికి పోతున్నాయి లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చి ఎవరికి పోతున్నాయంటే టెక్నికాలిటీస్ పేరు మీదనో లేకపోతే మేధోవలస పేరు మీదనో ఇప్పుడు హైదరాబాద్ అనేది ఇంటర్నేషనల్ డెస్టినేషన్ అయిపోయింది తెలంగాణ వల్ల ముఖం కనపవడం కూడా సమస్య అయిపోతున్న పరిస్థితులు ఇవి అదే ప్రైవేట్ రంగంలో ఉంటే చాలా మంది దీనికి ఎందుకు ముందు మా నాయకు మాట్లాడి నారాయణ కేడ్ ఆ ఆవేదన చూస్తుంటే మరి ఎవరికి చెప్పుకోవాలనే దాని దగ్గర ఇలా ప్రభుత్వంలో ఉండే నేను ఈరోజు ఎమ్మెల్సీగా ఉండొచ్చు కాక నా ఎంతున్నది నా స్టేటస్ ఎంత ఉన్నది నా బలం ఎంతున్నది అని కూడా నేను కూడా చూసుకోవాలి కదా మీ నుంచి వచ్చిన విజ్ఞాపనల విషయంలో నేను నిజంగానే తెలంగాణ ఉద్యమకారుణ్ణి అయితే నేను ప్రభుత్వంలో నేను నా ప్రాధాన్యత ఉన్నది అని అనుకోవాలంటే మీ యొక్క అంశాలను నేను ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్క డిపార్ట్మెంట్ కాదు కదా రెవెన్యూ నుంచి మొదలు పెడితే ఎలక్ట్రిసిటీ నుంచి మొదలు పెడితే ప్రతి డిపార్ట్మెంట్ లో ఇలా జాబ్స్ సంబంధించి ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ఒక రోజు మీ సందర్భం మీతో మీ మీ అంశంలోనే కోదండరామ్ గారు రియాజ్ గారు తర్వాత మన దయాకర్ దయాకర్ గారు ఇంకా వెంకట్ గారితో కలిసి మాట్లాడిండి ఆ రోజు అంటే నాకు ఈ సబ్జెక్టు నేను అప్పుడు రాలేదు ఇక్కడికి చేయలేదు కాబట్టి నాకు తెలియదు కానీ వాళ్ళు కూడా చెప్పిండు రియాజ్ గారు కూడా ఒక మాట చెప్పిండు ఆ రోజు నుంచి పైప్ లైన్ లో ఉన్న ఏంటి అసలు ఇప్పుడు మనం వెయ్యాల్సినవి ఏంటి బడ్జెట్ రీ పర్మిషన్స్ ఎంత మేరకు ఉండే అనే విషయంలో త్వరలోనే త్వరలో ఆడా ఈ రెండు మూడు రోజుల్లోనే మీకు నేను మీ కి చెప్పిస్తా నేను మీకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండడానికి నేను సిద్ధమని చెప్పి తెలియజేస్తున్నా ఆ విషయంలో నేను ఎందుకు ఇంత ఆతృత అనంటే వందల ఫోన్లు నేను అటెంప్ట్ చేసేదానికంటే మీతో ఇలా చర్చించేది మొత్తం తెలంగాణకు పోతుంది ఇంతకు ముందు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఉద్యమం నడిస్తే మొత్తం కాకతీయ నుంచి అంత పోయినట్టుగా ఇలా ఆ పరిస్థితి ఇప్పుడు సెంట్రల్ లైబ్రరీకి ఇక్కడికి వచ్చినందుకు సంతోషం ఇయాల మా ఉపేందర్ రెడ్డి గారికి నేను ట్యాక్స్ చెప్పుకుంటున్నాను ఎందుకంటే నన్ను ఇక్కడికి బోనాలకు పిలిచిన బోనం ఎత్తింది కాబట్టి లేకపోతే నేను వేరే పనులల్లో ఎంగేజ్ అవుతుంది రోజు వేరే ప్రోగ్రామ్ ఉన్నా కూడా ఇక్కడికి వస్తా అని రాకపోతే మళ్ళీ నా క్రైడెన్షియల్స్ కూడా క్రైసిస్ లో పడతాయి కాబట్టి నేను ఇక్కడికి వస్తా అని చెప్పినందుకు వచ్చినందుకు మీరందరూ సహకరించిన తీరు అడపా దడపా ప్రశ్నలు ఉంటాయి అడపాదడపా ఆవేశాలు ఉంటాయి దాన్ని అర్థం చేసుకోలేక కాదు మళ్ళీ మళ్ళీ కూడా ఇక్కడికి రావడానికి నాకు అవకాశం ఉండాలంటే మీరు చెప్పిన అంశాలన్నీ కూడా నేను ప్రభుత్వం దగ్గరికి Тишка повалился на высровом дыбе,